హాయ్ అండి, ఇంట్లో ఉండి హెమ్మింగ్ చేస్తూ కూడా డబ్బులు సంపాదించవచ్చండి. అది ఎలాగో చూద్దాం. ఈజీగా హెమ్మింగ్ ఇంట్లో ఉండి నేర్చుకోవచ్చండి. ఈ రోజుల్లో హెమ్మింగ్కి 10 రూపీస్ తీసుకుంటున్నారండి. స్టార్టింగ్ చివరన సూది కింద నుంచి పైకి లాగి ఒక 3 సార్లు చూడండి, వీడియోలో చూపించినట్టు 3 సార్లు కింద నుంచి పైకి లాగాలండి. తర్వాత చూడండి, ఇలా మల వేసుకోవాలి. అలా మొత్తం దగ్గరగా దగ్గరగా మల వేసుకోవాలండి. చూసుకొని ఒక 3 సార్లు తీసుకుంటే తాడు గట్టిగా వస్తుంది. దగ్గర దగ్గరగా మల వేసుకుంటూ లాస్ట్కి మళ్ళీ పైనుంచి కిందకి తీసేసి మళ్ళీ అక్కడ 4 టైమ్స్ అలా వేస్తూ ఉండాలండి. మల వేస్తుంటే అలా వేస్తూ ఉంటే డబుల్ ఫోల్డ్ అలా చేస్తుంటే గట్టిగా ఉంటుందండి తాడు. మళ్ళీ ఆ చివరి అయిపోయాక ఇగో ఈ చివరి సేమ్ అండి, కింద నుంచి పైకి సూది లాగి కొన్ని 3 టైమ్స్ 3 టైమ్స్ 4 టైమ్స్, కొంచెం హెవీగా ఉంటే ఒక 4 టైమ్స్ వాళ్ళకి బ్లౌజ్ ఉక్సులు తగ్గిపోతూ ఉంటాయి. అలా ఒక 4 టైమ్స్ అయినా లాగుతూ ఉండాలి. కొండి సేమ్ అది ఎలా వేసామో ఇది కూడా తాడు అలానే దగ్గరగా వేయాలండి. తాడు దగ్గరగా లాగుతూ ఉండాలి, మన వైపు అలా లాగుతూ సైడ్కి లాగుతూ ఉండాలి. ఇగోండి, ఈ చివర ఒకటి ఆ చివర ఒకటి తాడు వేస్తాం కదా, సెంటర్ తాడు కూడా సేమ్ అలాగే వేసుకోవాలండి. ఆ చివరి తాడు ఈ చివరి తాడు వేసాం కదా, సెంటర్కి అది ఫోల్డింగ్ చేసుకోవాలి. అది మధ్యలో వచ్చిందని ఆ మార్క్ వస్తుంది. మీకు ఏం గుర్తు కూడా ఏం చాక్ పీస్ కూడా అవసరం లేదండి. మీకు ఎవరు మార్క్ పెట్టేసి కూడా ఏమీ అవసరం లేదు, చాక్ పీస్ కూడా అవసరం లేదండి. తెలిసిపోతుంది, ఈజీగా ఉంటుంది, మార్క్ లేకుండా మనం వేసుకోవచ్చు. సెంటర్ తాడు కూడా సేమ్ అలానే వేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు చూడండి, ఈజీగా ఉంటుంది హెమ్మింగ్. సెంటర్ తాడు వచ్చేసింది కదా, మళ్ళీ సెంటర్ తాడు వేసాం కదా, ఆ తాడు నుంచి లాస్ట్ తాడు ఇటు సైడ్కి ఆ రెండు ఫోల్డింగ్ చేయాలండి. ఆ రెండు ఫోల్డింగ్ చేశాక అది సెంటర్ వస్తుంది కదా, అక్కడ ఒక తాడు వస్తుంది. ఈ రెండు ఫోల్డింగ్స్ సెంటర్ తాడు నుంచి చివరి తాడు, లాస్ట్ తాడు సెంటర్ తాడుకి అలా ఉంటుంది కదా, అక్కడ ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా ఉంటుందండి, ఏం లేదు, చూస్తే మీకు అర్థమైపోతుందండి. టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఎవరైనా స్టార్టింగ్ హెమ్మింగే నేర్పుతారు. నేను నేర్చుకునేటప్పుడు స్టార్టింగ్ హెమ్మింగే నేర్చుకున్నానండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, అదేవిధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇంకో తాడు కూడా వేసేసుకోవడమేనండి. అంత ఈజీగా ఉంటుందండి. మీకు వచ్చేస్తుంది ఈ వీడియో, ఇంకోసారి చూస్తే మీకు ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో.